హలో గాయస్, నేను మీ Traveldays shankar. ఈరోజు మనం ఉప్పాడ అయితే వెళ్ళబోతున్నాం. ఇప్పుడు మనం ప్రజెంట్ kakinada to uppad రోడ్లో అయితే ఉన్నాం. మన పక్కన కనిపిస్తుంది కదా, ఇది మొత్తం బీచ్. కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక స్టోన్ బీచ్ అనేది అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మొత్తం స్టోన్ బీచ్ అయితే స్టార్ట్ అవుతుంది. కేవలం మనకి బీచ్లో ఎక్కడ మాత్రం దిగడానికి అయితే ఉంటుంది. ఫ్రంట్కి వెళ్ళాకైతే అసలు అయితే ఉండదు, స్టోన్స్ మాత్రమే ఉంటాయి. అబ్బా లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఎర్లీ మార్నింగ్ ఇటువంటి లొకేషను చాలా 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 అంటే బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం, ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే మనం క్యాప్చర్ అయితే చేద్దాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళాక కొన్ని మూవీస్ లొకేషన్స్ కూడా అయితే మీకు అయితే చూపిస్తాను. ఉప్పెన మూవీలో కొంచెం బ్రిడ్జ్ కింద లొకేషన్ అయితే ఉంటుంది, అది కూడా మీకైతే చూపిస్తాను. ఇంకా బాగా ఫ్రంట్కి అయితే వెళ్దాం, మొత్తం అన్ని లొకేషన్స్ అయితే మీకైతే చూపిస్తాను. యాక్చువల్లీ ఈ స్టోన్స్ మొత్తం చూసారా, ఈ మొన్నటి వరకు అయితే వర్షాలకి రోడ్డు మీద అయితే వచ్చేసాయి. మొత్తం అన్ని కూడా క్లీనింగ్ అయితే చేశారు మొత్తం. కాకపోతే బీచ్ అనేది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. మనం దిగడానికి లేకపోయినా కానీ స్టోన్స్ మీద కూర్చొని అలా చూస్తుంటే చాలు, ఇంకా బీచ్లో ఎంతసేపు ఉన్నా సరే మనకి ఇంకా మైమర్చిపోతాం, అంతలా ఉంటుంది. కాకపోతే ఈ రోడ్లు చాలా ప్రమాదకరంగా ఉంటాయి. మనం రైడింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూసుకుని అయితే వెళ్తూ ఉండాలి. అలా బీచ్ చూస్తే ఇలా రోడ్ డ్రైవ్ చేసామంటే అలా కింద అయితే పడిపోతాం. బేసిక్గా ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువగా అయితే కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఎక్కువ వస్తుంటారు, ఇంకా లవర్స్ ఎక్కువగా వస్తుంటారు. మనకి చివరి నుంచి చివరి దాకా అయితే మనకి అలా ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉంటారు. ఈవినింగ్ టైమ్స్లో మనకి ఎక్కువగా అయితే కనిపిస్తుంటారు. ఈ బీచ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఈ ఇటువంటి బీచ్ తమిళనాడులో అయితే మనం చూస్తాం స్టోన్ బీచ్. మళ్ళీ మనకి ఆంధ్రాలో అయితే ఇక్కడ మాత్రమే అయితే ఉంటుంది. ఇది అందుకే స్పెషల్. డ్రోన్ వ్యూ అయితే దీనికి మామూలుగా అయితే రాదు. ఇక్కడ బీచ్కి ఎదురుగుండా చూడొచ్చు జగనన్న కాలనీ. వీళ్ళు చాలా లక్కీ అనే చెప్పొచ్చు. అలా కూడా చాలా ప్రమాదకరమైన సిచ్యువేషన్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తారు. ఆగండి ఆగండి, చాలా జాగ్రత్తగా అయితే కనిపిస్తున్నాయి కదా. అక్కడ మీరు చూడండి, చిన్న చిన్నవి ఎగురుతున్నట్టు కనిపిస్తున్నాయి కదా, చూడండి చిన్న చిన్నవి. అవి ఏంటనుకున్నారు, డాల్ఫిన్స్. నార్మల్గా అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి మన దగ్గరలోనే. మీ కెమెరాలు ఏంటంటే అంత చిన్నగా అయితే కనిపిస్తున్నాయి మనం జూమ్ చేసినా సరే, కానీ రియల్గా అయితే చాలా పెద్దగా అయితే ఉన్నాయి. మన బీచ్కి సైడ్ నుంచి అయితే వెళ్తున్నాయి, అటు సైడు మన kakinada వైపు అయితే వెళ్తున్నాయి మొత్తం కూడా. ఇవి ఒక 4 అయితే మనకు కనిపించే ప్రజెంట్. చూడొచ్చు ఎలాగైనా ఎగురుతున్నాయో. ఆడుకున్నాయి, ఎర్లీ మార్నింగ్ ఆడుకున్నాయి, ఆడుకోవడానికి వచ్చినట్టున్నాయి వారికి. అవి అలా గాల్లో ఎగురుతుంటే ఫీలింగ్ అయితే మామూలుగా లేదు. మీరు కూడా తప్పకుండా అయితే దగ్గరలో ఉంటే ఈ బీచ్కి అయితే వచ్చి చూడండి వీటిని. ఒక్క క్షణం అలా పీస్ఫుల్గా అయితే చూడండి. ఒక పక్క సన్ రైజ్ అలా డైరెక్ట్ సముద్రంలో అయితే పడుతుంది, ఇంకో పక్క నుంచి డాల్ఫిన్లు గాల్లో ఎగురుకుంటూ అయితే వెళ్తున్నాయి. ఈ సీన్ చూడడానికి మేము ఎంత దూరం నుంచి వచ్చాం మొత్తం అంతా మర్చిపోయాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ సీన్ చూస్తుంటే. ఎర్లీ మార్నింగ్ రావడం అనేది మాకు చాలా మంచిదైంది. మామూలుగా అయితే ఈవినింగ్ టైంలో వద్దాం అనుకున్నాం. చూడొచ్చు భలే ఉన్నాయి క్యూట్గానే. ఇంకా దగ్గరికి వస్తే బాగున్నాం, దగ్గరకు వచ్చి మన ఫాలోవర్స్కి హాయ్ చెప్తే బాగున్నాం, మన సబ్స్క్రైబర్లను పెరుగుతున్నాం.
ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఈ వీడియో నలుగురికి అయితే షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ కూడా వీటిని చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలి కదా. దగ్గరలోనే kakinada దగ్గరలోనే కనుక ఉంటే కనుక తప్పకుండా మన ఉప్పాడ బీచ్కి వచ్చి డాల్ఫిన్స్ ఎక్కడ ఉన్నాయని సెర్చ్ అయితే చేయండి. మనకి ఏంటంటే మనం బీచ్ అనేది డెవలప్ చేయాలి. ఎక్కువ మంది బీచ్కి వస్తేనే కదా ఎక్కువ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మనకి బాధ అనిపించే విషయం ఏంటంటే డాల్ఫిన్స్ ఎక్కువ రోజులు ఇదే వాటర్లో ఉంటే కనుక డెఫినెట్గా అయితే చనిపోతాయి. ఎందుకంటే చూడొచ్చు వాటర్ అనేది ఎంతలా ఉందో. ఈ చుట్టుపక్కల మొత్తం డ్రైనేజ్ మొత్తం kakinada డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం అయితే మన kakinada ఈ బీచ్లోనే అయితే కలిస్తాయి. అలాగే ఇండస్ట్రియల్ పక్కన ఉన్న ఇండియన్ కంపెనీస్ మొత్తం ఆయిల్ కంపెనీస్ మొత్తం అన్ని వేస్ట్ కూడా మనకి సముద్రంలోనే అయితే కలుస్తుంది. దానివల్ల ఈ డాల్ఫిన్లు అనేవి ఎక్కువ కాలం అయితే ఇందులో అయితే ఉండలేవని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ప్లాస్టిక్ మొత్తం అనేసి డాల్ఫిన్స్ అనేది తినేసి ఏమైనా ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఏంటంటే మనకి చుట్టుపక్కల కొంచెం ప్లాస్టిక్ అనేది తగ్గిస్తే చాలా మంచిది. ఇంకా చాలా డాల్ఫిన్స్ అయితే వస్తాయి. మన kakinada కూడా మంచిగా డెవలప్ అయితే అవుతుంది దీనివల్ల. ఇంకా మనం కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దాం. ఇంకా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. అక్కడ ఫ్రంట్ అయితే ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళి మనం చూద్దాం. అక్కడ మంచి లొకేషన్ అయితే ఉంటుంది. ఆ లొకేషన్లోనే చాలా మూవీ షూటింగ్స్ అయితే చేస్తారు. మనం రీసెంట్గా వచ్చిన ఉప్పెన మూవీలో కూడా ఆ బ్రిడ్జ్ కింద సీన్ అయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అది కాకుండా ఇంకా చాలా సీన్స్ అయితే మనం ఈ సినిమాలు అయితే చూస్తారు. ఇంకా చాలా చాలా సినిమాస్లో అయితే చాలా సీన్స్ అయితే మీరు చూస్తూ ఉంటారు. మొత్తం సీన్స్ అన్నీ కూడా ఇక్కడే అనేది క్యాప్చర్ అయితే చేస్తూ ఉంటారు. మన ఈస్ట్ గోదావరిలో చాలా ప్లేసెస్ ఉంటాయి. అందులో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే ఉంటుంది. అలాగే ఈ బీచ్ కూడా ఒక డిఫరెంట్ స్పెషాలిటీ. మనకేంటంటే డ్రోన్ వ్యూ చూస్తే మీకు అర్థమవుతుంది. మనకి లెఫ్ట్లో అయితే మనకి చాలా పంటలు వరి పండిస్తారు. అలాగే మనకి రైట్లో చూసుకుంటే సముద్రం అయితే ఉంటుంది. సముద్రం పక్కనే వరి పండించడం అనేది చాలా అంటే చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. అలాగే చాలామంది ఏంటంటే ఇక్కడే ఉప్పాడలో ఏంటంటే ఎక్కువ మంది ఫిషింగ్ మీద అయితే బ్రతుకుతారు. మొత్తం ఆల్మోస్ట్ 90% పీపుల్ మొత్తం కూడా ఈ ఫిషింగ్ మీద అయితే బతుకుతారు. దానివల్ల ఏంటంటే చాలామంది ఉప్పాడ అనేసి వస్తారు. చేపలకు అనేది ఉప్పాడ, ఎండు చేపలకు అనేది ఉప్పాడ అయితే వస్తారు. ఇంకేంటంటే ఉప్పాడలో పట్టు అనేది ఫేమస్. ఉప్పాడ పట్టు అని అంటారు కదా, ఉప్పాడ పట్టు చీరలు అనేవి చాలా ఫేమస్. వాటి కోసం అనేది చాలా వేరే వేరే ఎక్స్పోర్టింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయంట. ఇది ప్రజెంట్ మన బ్రిడ్జ్ దగ్గరలోకి అయితే వస్తాం చూడొచ్చు. ఇదే బ్రిడ్జ్ మన కింద నుంచి అయితే వెళ్ళాలా. ఇంతకు ముందు ఏంటంటే పైనుంచి అక్కడ కార్ ఆగింది కదా, పైనుంచి రూట్ అనేది ఉండేది. కాకపోతే డ్యామేజ్ అవడం వల్ల మనకి కింద నుంచి అయితే రీసెంట్ టైమ్స్లో అయితే రూట్ అయితే వేసారు కింద నుంచి. అక్కడ ఆగారు కదా చాలామంది జనం, క్రౌడ్. ఇక్కడ ఇదే మంచి వ్యూ అనేది చెప్పొచ్చు. నేను చెప్పిన బ్రిడ్జ్ వచ్చేసి ఇదే. ఇక్కడే హీరోయిన్ హీరో అయితే ఉప్పెన సినిమాలో అయితే ఇక్కడే కూర్చొని అయితే ఉంటారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఏంటంటే మొత్తం అంతా వాటర్ అయితే ఉండేది. అప్పుడు వాటర్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఇటుపక్క మొత్తం కూడా వాటర్తో అయితే నిండి ఉండేది. మనం ఇంకా కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళొద్దాం.
ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 9:10 అయితే అయింది. 9:10కి వెదర్ అనేది ఈ విధంగా అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ ఏంటంటే వ్యూ అనేది మనకి మంచిగా అయితే కనిపిస్తుంది. మన traveling చేయడానికి కూడా మార్నింగ్ అనేది బెస్ట్ అనే చెప్పొచ్చు. ఈవినింగ్ టైమ్స్ ఏంటంటే మనం ఎక్కువగా అలసిపోవడం వల్ల ఎక్కువ దూరం అయితే traveling అయితే చేయలేము. ఇది వచ్చేసి సెకండ్ బ్రిడ్జ్. మనం ఈ బ్రిడ్జ్ క్రాస్ అయ్యామంటే ఆల్మోస్ట్ మనం ఉప్పాడ అయితే రీచ్ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి మొత్తం అంతా మా ఉప్పాడ కింద పరిగణలోకి అయితే వస్తుంది. ఇక్కడ బ్రిడ్జ్ మీద అయితే చూస్తే లొకేషన్ అయితే మామూలుగా ఉండదు. ఇక్కడ కూడా ఎక్కువ మంది అయితే వస్తుంటారు ఈ బ్రిడ్జ్ దగ్గరికి లొకేషన్ అయితే ఎంజాయ్ చేయడానికి. మనం ఇక్కడ నుంచి అయితే ఉప్పాడ వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మనం రిటర్న్ అయితే వచ్చేద్దాం.
ఫైనల్లీ మనం ఉప్పాడ అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే uppada beach అయితే వచ్చేసి. ఇక్కడ నుంచి మొత్తం అంతా ఉప్పాడ ఏరియా. మీరు అందరూ కూడా ఇప్పటి వరకు వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks. ఈ వీడియో మీకు చాలా బాగా నచ్చిందని చెప్పి అనుకున్నాను. మీరు ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో ఇంకో నలుగురికి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ అయితే వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ నాకు ఎప్పుడైతే ఉంటుంది. జై హింద్.